ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనము. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయుడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మరిచిపోడు. ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమనంటే ఆయన కనికరం కలిగినటువంటి దేవుడు. ఈ కనికరం కలిగిన దేవుడు ఏం చేయుడు అంటే ఎప్పటికీ కూడా నిన్ను చేయి విడవడు. ఆయన నిన్ను నాశనానికి అప్పగించడు. ఆయన నీ పితరులతో చేసిన ప్రమాణాన్ని, నిబంధన కూడా మర్చిపోడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరు ఈ ప్రజలు, ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు అంటే ఈ ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు. వారికి రెండవసారిగా మోషే ద్వారా మరి ఉపదేశం చేయబడుతుంది. అందుకనే ఈ గ్రంథానికి ద్వితీయోపదేశ కాండము అని పేరు. కాబట్టి ఈ ప్రజలు మరి ఏ దేవుడైతే వారిని విడిపించాడో, ఏ దేవుడైతే వారిని రక్షించాడో, ఏ దేవుడైతే వారితో ఉంటూ వచ్చాడో ఆ దేవుడి విషయంలో వారు తప్పిపోతూ వచ్చారు. కాబట్టి ఆ ప్రజలకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఏం చేయాలో, ఏం చేయకూడదో అన్ని విషయాల్ని ఎంతో స్పష్టంగా ఆ ప్రజలకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం గమనించినట్లయితే 25 వచనం ఇలా అంటాడు, మీరు పిల్లలను పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత. కాబట్టి దేవుడు పిల్లల పిల్లల తరాన్ని చూసేటట్లుగా ఆ ప్రజలను ఆశీర్వదించాలని ఆశపడుతూ వచ్చాడు. ఆ దేవుడు వారికి నిబంధనను ఏర్పాటు చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆ నిబంధనలో వారు ఉంటే చాలు, ఆ నిబంధన నుంచి వారు వైదొలిగిపోకుండా ఉంటే చాలు. కాబట్టి అంటున్నాడు, నీ దేవుడు నిన్ను ఇలాగు స్థిరపరిచినాక నీవు దాన్ని ఏం చేసుకోకూడదు, పాడు చేసుకోకూడదు. అందుకని 25లో అంటున్నాడు, మిమ్మల్ని మీరు పాడు చేసుకుని ఏ స్వరూపము కలిగిన విగ్రహములైనను చేసుకొనుకోకూడదు. నీ దేవుడైన యెహోవాకు కోపం పుట్టించకూడదు. ఆయన కన్నుల ఎదుట నీవేం చేయకూడదు, కీడు అనేది చేయకూడదు. ఎందుకంటే మరి ఇది అన్యులను ఉద్దేశించి కాదు. ఏ ప్రజలైతే మరి దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారో ఆ ప్రజలకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆనాటికే ప్రజలు ఎలా ఉన్నారు అంటే చూడండి, మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే 16 వచనం నుంచి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రజలు ఎలా ఉన్నారు, మీరు చెడిపోయి భూమి మీద ఉన్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కల గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రిందనున్న నీళ్ల యందలి ఏ చేప ప్రతిమనైనను, ఆడ ప్రతిమను గాని మగ ప్రతిమను గాని ఏ స్వరూపము కలిగిన విగ్రహమును మీ కొరకు చేసుకొనకున్నట్లు. కాబట్టి ఈ వీటిలో ఏ స్వరూపాన్ని కూడా మీరు చేసుకోకూడదు. అప్పటికే ఇశ్రాయేలు ప్రజలు ఇలాంటి స్వరూపాలను చేసుకుని వారు ఏం చేస్తూ ఉన్నారంటే దేవుణ్ణి మరి ఆ యొక్క ప్రతిమల రూపంలో చూసుకుంటూ వారు ఆరాధించేవారుగా ఉంటూ వచ్చారు. సృష్టికర్త అయిన దేవుణ్ణి సృష్టిగా వారు భావించి ఆరాధిస్తూ వచ్చారు. కాబట్టి మరొకసారి వాళ్ళకి చెప్తున్నాడు, అయ్యా మీరు ఇలా చేయకూడదు. అంత మాత్రమే కాదు, సూర్యచంద్ర నక్షత్రాదుల్ని నేను దేని కొరకు నియమించాను అంటే సమస్త ప్రజల కొరకు పంచిపెట్టాను. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఆయన అన్ని దేశాల్లో కూడా మరి వెలుగునివ్వాల్సిందే. చంద్రుడు అన్ని దేశాల్లో కూడా రాత్రిపూట వారికి చల్లని కాంతినివ్వాల్సిందే. ఆకాశ నక్షత్రములు ప్రతి దేశంలోనూ కూడా ఆయా కాలాలను, ఋతువులను వీటన్నిటిని సూచిస్తూ కాలగమనంలో సహకరించవలసిందే. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజల కొరకు దేవుడు పంచిపెట్టాడు. అయితే ప్రజలు ఏం చేస్తారంటే వాటికి నమస్కరిస్తూ, వాటికి సాగిలపడుతూ, వాటికి ధూపం వేస్తూ ఉన్నారు. ఇది ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్నటువంటి తప్పు. అయితే దేవుడు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా మిమ్మను చేపట్టి నేడున్నట్లు మీరు తనకు స్వకీయ జనముగా ఉండుటకై ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి మిమ్మను రప్పించెను. కాబట్టి ఎందుకు దేవుడు రప్పించాడు అంటే మిమ్మల్ని స్థిరముగా ఉంచాలని, తనకు సొంత ప్రజలుగా చేసుకోవాలని. కాబట్టి మీరు దేవునిలో ఉండండి, దేవునితో ఉండండి. కాబట్టి మీరు గతంలో ఇలా ఉన్నారు, అయితే ఇప్పుడు ఉండకండి అని చెప్పేసి ఆ ప్రజలకు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఎందుకు దేవుడు కోప్పడినాడు, ఎందుకు ఈ పరిస్థితులన్నిటి కూడా ఆయన తీసుకెళ్ళాడు, ఇవన్నీ జ్ఞాపకం చేస్తూ ఆ ప్రజలకు అంటున్నాడు, ఇప్పుడైనా సరే మీరేం చేస్తారంటే మీ దేవుడైనటువంటి యెహోవా మాటను ఆలకించండి, ఆయన మాట వింటే చాలు అని చెప్పేసి ప్రభు వారికి జ్ఞాపకము చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, 30 వచనం చూడండి, ఈ సంగతులన్నీ నీకు సంభవించిన తర్వాత నీకు బాధ కలిగినప్పుడు అంత్య దినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినని యెడల. కాబట్టి వారు దేవుని మాట వినకపోతే ఏం జరుగుతుంది అనే విషయాల్ని మరి జ్ఞాపకం చేసి మరి వారికి రాబోయే శిక్ష అలాంటిదో కూడా ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. 27 వచనంలో అంటాడు, యెహోవా జనములలో మిమ్మల్ని చెదరగొట్టును, యెహోవా ఎక్కడికి మిమ్మల్ని తోలివేయునో అక్కడి జనములలో మీరు కొద్దిమందే మిగిలి ఉందురు. కాబట్టి ఇలాగా ప్రజలకు చెప్పి మీరు కానీ ఓహో మేము ఇలా పతనం అవ్వడానికి కారణం ఏంటంటే మా దేవుని మాట మేము మీరాం, కాబట్టి ఇప్పుడైనా మా దేవుని వైపు తిరుగుతాం అని చెప్పేసి మనస్ఫూర్తిగా తిరిగి తెచ్చాం. కాబట్టి మరి నేటి దినాల్లో ప్రజలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు గుళ్ళో కాదు విగ్రహాలు, మనుషుల యొక్క హృదయాల్లోనే అనేకమైన విగ్రహాలు నిలుపుకుంటూ ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథంలో చూసినట్లయితే ఆ మాట కూడా అంటాడు, మీరు మీ హృదయాలలో విగ్రహాలు నిలుపుకున్నారు. ఒకడికి ధనం అంటే ఇష్టం, మరొకడికి మరింకోటి ఏదో, ఇట్లా రకరకాల కోరికలను మానవుడు తన హృదయంలో ఉంచుకుని దేవుడికి సరైన స్థానం ఇవ్వటం లేదు. కాబట్టి ప్రభు అంటున్నాడు, నేను సృష్టికర్త అయిన దేవుణ్ణి, నన్ను ఏ రూపంలో కూడా మీరు కొలవద్దు, నన్ను ఏ రూపంలో కూడా కొలవద్దు, ఎందుకంటే నేను ఆత్మ రూపంలో ఉన్నాను అని ప్రభు చెప్తూ వచ్చాడు. నిజంగా దేవుణ్ణి కొలవాలి, ఒక రూపంలో కొలవాలి అనుకుంటే కనిపించే మనుషుల్ని మనము మర్యాదగా మాట్లాడుతూ వారికి ప్రేమ చూపిస్తూ మనకున్న దాంట్లోనే వాళ్ళకి పెడుతూ ఉంటే దేవునికి మనం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, తరతరాలకి ఉంచాలనే ఉద్దేశంతో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను కనికరం కలిగినటువంటి దేవుడను, నేను ఎన్నటికీ కూడా నీ చేయి విడవను. ఒకవేళ నువ్వు నా మాట మీరిపోయినవేమో, తప్పిపోయినవేమో, దూరస్తులైపోయినవేమో, కాబట్టి ఇవాళ జ్ఞాపకం చేసుకో. నీవెంత పతనంలో ఉన్నప్పటికీ నా మాట జ్ఞాపకం చేసుకో, నేను కనికరం కలిగినటువంటి దేవుణ్ణి, నేను నిన్ను క్షమిస్తాను అని చెప్పేసి ప్రభువే జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు స్వరాన్ని వింటున్న నీవు ఏ స్థితిలో ఉన్నా నీ హృదయాన్ని ప్రభుకి, ప్రభువు నిన్ను ఆయన స్థిరపరచాలనుకుంటున్నాడు, ఆయన నీతో సాంగత్యం చేయాలనుకుంటున్నాడు. అలాగూ ప్రభు యొక్క కృప మనకు తోడై ఉండి నడిపించును కాక.